Excella Education Study in U S A Assured Scholarship. Contact nine triple eight one nine double six double six.
నమస్తే, welcome to iDream. నేను మీ మాధురి. క్యాన్సర్ రాకుండా ఉండడానికి ఎలాంటి డైట్ తీసుకోవాలి? మన జీవన పర క్రమంలో ఎలాంటి డైట్స్ తీసుకోవటం వల్ల ఇది అటాక్ అవ్వకుండా ఉంటుంది? అండ్ మనకి వచ్చిన తర్వాత ఇది క్యూర్ చేసుకోవటానికి ఎలాంటి డైట్స్ అవైలబుల్గా ఉన్నాయి? ఓకే, అండ్ then ఇప్పుడు కొన్ని డైట్స్ వస్తున్నాయి, ఇవి తీసుకుంటే క్యాన్సర్ రాదు, అండ్ ఇవి తీసుకుంటే క్యాన్సర్ కంప్లీట్గా క్యూర్ అయిపోతుంది ఓన్లీ డైట్ మెయింటైన్ చేయటం వల్ల అనేది ఇప్పుడు బాగా వస్తుంది. ఇదంతా నిజమేనా? అసలు ఏం జరుగుతుంది? డీటెయిల్గా చెప్పడానికి మనతో పాటు ఉన్నారు ఆంకాలజిస్ట్ డాక్టర్ ప్రదీప్ కార్మంచి. ఆయన అడిగి డీటెయిల్గా తెలుసుకుందాం. Hello doctor.
నమస్కారం.
డైట్ సంబంధించి క్యాన్సర్కి సంబంధించి ఎలాంటి డైట్ ఫాలో అయితే మనకి క్యాన్సర్ అసలు రాకుండా ఉంటుంది?
ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే హెల్దీ బాడీ మెయింటెనెన్స్ చాలా అవసరం. దానికి డైట్ చాలా ఇంపార్టెంట్ ఇష్యూ అనమాట. అయితే ఇప్పుడు కాలక్రమేణా మన డైట్ చేంజ్ అవుతూ వస్తుంది. మన పూర్వీకులు తీసుకున్న డైట్ తీసుకోండి, మన పేరెంట్స్ తీసుకున్న డైట్, ఇప్పుడు మనం తీసుకున్న డైట్ అన్నీ చాలా చాలా మారిపోతున్నాయి. ఫస్ట్లో ఎవరికి వాళ్ళు పండించుకొని వాళ్ళు వండుకొని వాళ్ళు తినేవాళ్ళు. తర్వాత తర్వాత రకరకాల కొత్త ఎడిషన్స్ వేరే కంట్రీస్ నుంచి ఎక్స్పోర్ట్ అయ్యే రకరకాల డిషెస్ అన్నీ మారిపోతూ వస్తున్నాయి. ఇటాలియన్ అని చెప్పేసి, మెడిటరేనియన్ అని చెప్పేసి. సో ఇన్ని రకాల టైప్స్ వస్తున్నాయి. అంటే టేస్ట్ ఒకటి చాలా ఇంపార్టెంట్ ఇష్యూ. టేస్ట్ని బట్టి మనకి రకరకాల తయారు చేస్తాం. అండ్ రాను రాను ఇంకా ప్రాసెస్డ్ ఫుడ్స్ ఎక్కువైపోతున్నాయి ఇప్పుడు. టేస్ట్ రావటం కోసం, కలర్ కనిపించడం కోసం, ఆర్ ఆ ఇంట్రెస్ట్ క్రియేట్ చేయడం కోసం రకరకాల కెమికల్స్ ఇండ్యూస్ చేసి మరీ ట్రీట్మెంట్ ప్రాసెస్డ్ ఫుడ్స్ తయారు చేసి ఇస్తున్నారు. అండ్ జంక్ ఫుడ్ ఎక్కువైపోయింది, ఫాస్ట్ ఫుడ్స్ ఎక్కువైపోయింది. సో ఇన్ని రకాల చేంజెస్ వల్ల మన బాడీ మీద అవి ఎలాంటి ఇంపాక్ట్ ఉంటాయని చాలా అవసరం. క్యాన్సర్ రావడానికి లక్షణాలు ఏంటి అంటే కార్సినోజన్స్, అంటే క్యాన్సర్ కారక పదార్థాలు ఏవైతే ఎలాంటి ఫుడ్స్లో ఉన్నాయో అలాంటివి లాంగ్ రన్లో ఎక్స్పోజర్ అయ్యి అయ్యి ఉంటే మాత్రం డెఫినెట్లీ వాళ్ళకి ఏదో ఒక రోజు ఆ క్యాన్సర్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. అలా అని చెప్పి అది తీసుకున్న అందరికీ వస్తుందా? గ్యారంటీ కాదు. అలా తీసుకున్న వాళ్ళందరికీ రాకుండా ఉంటుందా? అది కూడా గ్యారంటీ లేదు. ఎందుకంటే only around thirty twenty to thirty percent మాత్రమే ఈ ఎక్స్పోజర్ వల్ల వస్తుంది. బట్ తీసుకున్న వాళ్ళు డెఫినెట్లీ హై రిస్క్లో ఉంటారు, అన్లెస్ వాళ్ళకి జన్యుపరంగా కానీ రిపేర్ మెకానిజం బాగుండి ఆర్ వేరే రకంగా వాళ్ళు ఏమైనా కంపెన్సేట్ అవుతుంది తప్ప.
ఓకే.
సో అలా అని చెప్పేసి తీసుకోలేదని చెప్పి హండ్రెడ్ పర్సెంట్ రాదు అని చెప్పడానికి ఉండదు, తీసుకున్న వాళ్ళందరికీ హండ్రెడ్ పర్సెంట్ వస్తుందని చెప్పడానికి ఉండదు. So it's around seventy percent sporadic, అంటే సడన్గా వచ్చే ఛాన్సెస్ కూడా ఉంటాయి. సో ఇది మనం ఫస్ట్ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. అయితే ఇప్పుడు కాలక్రమేణా మనకి పెరుగుతున్న ప్రాసెస్ ఫుడ్స్ క్వాలిటీ తగ్గిపోతూ ఉంది.
ఎప్పుడైతే carcinogens and special chemicals add చేస్తున్నారు అండ్ ఈవెన్ నాన్ వెజిటేరియన్ అవన్నీ బాగా కనిపించడానికి, తొందర తొందరగా డెవలప్ అయిపోవడానికి, అండ్ ఈవెన్ ఫ్రూట్స్ కూడా చూస్తుంటే వాటి కెమికల్స్ ఇండ్యూస్ చేసేసి కలర్ కోసం.
కలర్ కోసం మనకి మనకి ఇప్పుడు ఆర్టికల్స్లో ఎక్కువగా చదువుతున్నాము.
యాహ్!
ఆ కర్బూజా కర్బూజా ఫ్రూట్ ఇప్పుడు ఎక్కువగా సమ్మర్లో దొరుకుతుంది కాబట్టి అది రెడ్ కలర్లో కనిపించడం కోసం దానికి ఇంజెక్ట్ చేస్తున్నారు రెడ్ కలర్.
కలరే కాదు, ఈవెన్ స్వీట్‌నెస్. ఎగ్జాక్ట్‌లీ. సో, అదే కాకుండా స్వీట్‌నెస్ కనిపించడానికి పచ్చిగున్నప్పుడే బాగా స్వీట్ అయితే తొందరగా ఇచ్చేసి ప్రొడక్షన్ ఇచ్చేయొచ్చు.
స్వీట్నెస్కి కనిపించడానికి.
సో, ఇన్ని రకాల జనాలకి మైండ్ సెట్ ఎలా అయిపోయిందంటే తొందర తొందరగా పండించేసేసి డబ్బులు తీసేసుకుంటే సేఫ్. కానీ ఇదే మనం తింటాం సంగతి మర్చిపోతుంత వరకు. సో, ఇన్ని రకాలు ఉన్నప్పుడు ఫుడ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఏది తీసుకుంటాం, ఏది తీసుకోలేదు, దేని నుంచి ఏ క్యాన్సర్స్, ఇప్పుడు చాలా కాంప్లికేట్ అయిపోయింది ఇష్యూ. ఆర్గానిక్ ఫుడ్స్ అంటే నిజంగా ఆర్గానిక్ అన్నది తెలియదు. ఎవడు పండిస్తాడో తెలియదు, ఎవడు ప్యాకెట్ చేస్తాడో తెలియదు, మనం తీసేసుకొని తినేస్తాం. సో, మనం బ్లైండ్గా మనం బ్రాండ్ అని నమ్మేసేస్తున్నాం.
అవును, ఇది ఆర్గానిక్ అంటే ఇంకా కంప్లీట్లీ వాడి వాడి మీద నమ్మకం అంతే.
ఈ ఇది బాగుంది కా అంతే. సో, అది నిజంగా ఆర్గానిక్ కాదో వాడికే తెలియదు, మనకు తెలియదు. సో సో బెటర్ ఫుడ్ ఏంటంటే ఆబ్వియస్లీ నీ అంతా నువ్వు చేసుకుని తినే ఫుడ్ ఆబ్వియస్లీ బెస్ట్. ఇంకా నీ ఎదురుగా తెలుస్తుంది నువ్వేం చేసుకుంటున్నావు, ఏమేం కెమికల్స్ యాడ్ చేస్తున్నావు అని. అయితే ఈ కార్సినోజన్స్ ఉన్నవి ఫాస్ట్ ఫుడ్స్ ఒకటి. ఫాస్ట్ ఫుడ్స్ లాంగ్ రన్లో తింటూ ఉంటే ఏమవుతుందంటే మన పేగులు క్యాన్సర్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. అందుకే మనం జపాన్ అటు సైడ్ చాలా ఎక్కువ చూస్తాం, కానీ బాగా ఎక్కువ విపరీతంగా ఫాస్ట్ ఫుడ్స్ తీసుకుంటారు. అండ్ దానిలో ఏంటంటే ఆ ఫాస్ట్ ఫుడ్స్ చేసే కెమికల్స్తో పాటు వాళ్ళు చేసే విధానం పెద్ద పెద్ద బాండిల్లో పెట్టేసి ఓవర్ హీటెడ్ దాంట్లో కంటిన్యూస్ వాళ్ళు స్క్రాచింగ్ చేస్తున్నారు. సో ఓ పక్కన మెటల్ మైక్రో పార్టికల్స్ కూడా యాడ్ అవుతూ ఉంటాయి. అండ్ ఓవర్ హీటెడ్ ఫుడ్ వల్ల కూడా దానిలో కూడా కార్సినోజన్స్ ఫామ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో ఇవన్నీ మనం ఇంజెస్ట్ చేసి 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 డెఫినెట్లీ ఏదో ఒక రోజు దానిలోకి ఇన్వాల్వ్ అవుతుంటాయి అన్నమాట.
Okay.
And processed foods, tasty foods అలవాటు అయ్యి చాలా important fresh fruits, fresh vegetables ఇవన్నీ మానేసాం. అసలు ఫ్రూట్స్ తినేవాళ్ళు ఇప్పుడు ఫ్రూట్ జ్యూస్ ఒకప్పుడు తాగేవాళ్ళు, ఇప్పుడు అది కూడా మానేసి అన్ని ప్రాసెస్డ్ ఫ్రూట్ జ్యూసెస్ తాగేస్తాం. లేకపోతే క్రషెస్ చేసుకొని ప్రిజర్వ్ చేసుకొని డైరెక్ట్ తాగేస్తాం, ఎప్పటికంటే అప్పుడు కలిపేసుకుంటాం. అవి ఎంతవరకు క్వాలిటీ ఉంటాయి, ఎంతవరకు ఫ్రెష్నెస్ ఉంటాయి అనేది there is no guarantee. So వాటి వల్ల బెనిఫిట్ ఉండదు. చాలామంది ఇది ఎలాగో తాగుతున్నారంటే దాని బెనిఫిట్ ఉండదు. ఎప్పుడైతే ఫ్రెష్ ఫ్రూట్స్ ఉన్నాయో వాటిలో మీకు ఆ రిచ్ యాంటీ ఆక్సిడెంట్స్ ఏవైతే ఉన్నాయో అవి ప్రిజర్వ్ అయి ఉంటాయి. ఒకసారి వాటిని ప్రాసెస్ చేస్తే అవన్నీ వెళ్ళిపోతాయి. అవి చాలా డెలికేట్ అనమాట, అవి దానిలో ఉండవు, ఇంకెళ్ళిపోతాయి ప్రాసెస్లోనే ప్రిజర్వేటివ్స్ ఇవి కూడా కొట్టుకుపోతాయి. So you are just having the taste but the benefit రావట్లేదు. సో మీకు బెనిఫిట్ రావాలంటే ఫ్రెష్ ఫ్రూట్స్ తినండి, కావాలంటే ఫ్రెష్ ఫ్రూట్స్ మీరు జ్యూస్ చేసుకొని తీసుకోండి, అదొకటి. అండ్ హై యాంటీ ఆక్సిడెంట్స్ ఉన్న ఫ్రూట్స్ ఎస్పెషల్లీ మూసంబీలు, ఆరెంజెస్ కానీ, పాపాయ ఒకటి, ఇంకా వెజిటబుల్స్లోకి వస్తే బీట్రూట్, క్యారెట్, ఇలా వీటిలో ఏంటంటే కెరోటిన్స్ కానీ యాంటీ ఆక్సిడెంట్స్ కానీ చాలా ఎక్కువ ఉంటాయి. ఇవి ఏంటంటే మన బాడీలో ఇమ్యూనిటీని బూస్ట్ చేస్తాయి. అండ్ క్యాన్సర్ సెల్స్ డెవలప్ అవుతున్న వాటిని కట్ ఆఫ్ చేయడానికి ట్రై చేస్తుంటే, హీల్ అవ్వడానికి ట్రై చేస్తుంటాయి అన్నమాట.
తొలగిస్తుంది.
అయితే ఇక్కడ ఇంకా ఇంపార్టెంట్ మనం గుర్తుపెట్టుకోవాల్సింది అంటే, ఇవి ఉన్- తీసుకుంటున్నాం కదా, క్యాన్సర్ లోపల డెవలప్ అయితే అది వెళ్ళిపోతుంది అనుకునేది తప్పు. ఒకసారి డెవలప్ అయిందంటే మాత్రం ఇవి ఎందుకు పనిచేయవు.
ఓకే.
అది చాలా ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోవాలి. ఒకసారి క్యాన్సర్ డెవలప్ అయితే మీరు ఎన్ని యాంటీ ఆక్సిడెంట్స్ వేసినా కానీ, ఎన్ని ఫ్రెష్ ఫ్రూట్స్ డైట్లో ఏ వేసినా కానీ అంత ఈజీగా అది వెళ్ళిపోదు.
మరి కొన్ని డైట్స్కి సంబంధించి కొంతమంది చెప్తుంది ఏంటంటే, ఈ డైట్ ఫాలో అయితే మీకున్న క్యాన్సర్ కంప్లీట్గా తగ్గిపోతుంది అని చెప్పి, అలా ఏమైనా ఉన్నాయా డైట్స్?
ఆ, ఇది ఇప్పటి నుంచి వింటుంది కాదు, ఆల్మోస్ట్ డికేట్స్ నుంచి, అంటే దశాబ్దాల కాలంగా రకరకాల ప్లేసెస్లోంచి, ఇక్కడ ఇండియా కాదు, అమెరికా, యూకే, ఎక్కడ పడితే అక్కడ చాలా వరకు వింటూనే ఉన్నాం. ఇప్పుడు కాదు, ఒకప్పుడు గెర్సన్ థెరపీ అని వచ్చింది, విటమిన్ బి సెవెంటీన్ అని ఎవరో కనిపెట్టారని వచ్చింది. సో వీళ్ళు ఏం చేస్తారంటే ఇదేదో ఉందని చెప్పేసి ఆ జ్యూసెస్ అన్నీ తయారు చేసేసి గంగళాలు గంగళాలు జ్యూసులు తాగేసేసి క్యాన్సర్ రాకుండా ఉంటుందని ఒకరు స్టార్ట్ చేశారు. క్యాన్సర్ వచ్చిన వాళ్ళు కూడా అది తగ్గిపోతుంది ఇంకొకరు స్టార్ట్ చేశారు. సో ఎప్పుడైతే ఒకళ్ళకి ఒక సిస్టమ్ మీద నమ్మకం లేదనుకో, ఆబ్వియస్లీ వేరే సిస్టమ్స్ ఎత్తుక్కుంటూ పోతుంటారు. ఇదొక్కటే కాదు, ఒకరికి ఎవరికైనా తగ్గని స్టేజ్లో క్యాన్సర్ ఉందనుకోండి, వాడు కూడా ఇంకా వేరే ఆల్టర్నేటివ్స్ ఏమున్నాయని వెతుకుతూ ఉంటాడు ఆశగా. సో వీళ్ళందరూ ఏంటంటే innocent people are their prey. So వాళ్ళకి ఇవన్నీ ఇస్తే వాడు కూడా ట్రై చేద్దామని చూస్తాడు, అంతే కదా.
అవును.
తగ్గితే బాగుండు అనుకుంటాడు. సో ఇప్పుడు ఏదైనా దేనివల్ల తగ్గితే it's happy.
ఏదైనా వస్తే అది తగ్గిపోవాలని చూస్తారు, అది ఈజీ వేలో తగ్గితే ఇంకా మంచిది అనుకుంటారు,
యా, కానీ ఎప్పుడైతే ఇది కమర్షియలైజ్ అవుతుందో ఆ నమ్మకాన్ని యూజ్ చేసేసుకుంటారు.
క్యాష్ చేసుకుంటారు.
వీడు తగ్గుతుంది కరెక్ట్ ఉన్నది ఉన్నట్టు చెప్తే ప్రాబ్లం ఉండదు. ఇప్పుడు బీ సెవెంటీన్ ఇప్పుడు విటమిన్స్ అని ఎవరు అన్నారు, అవన్నీ ట్రయల్స్ అన్ని అన్ని ఫాల్స్ అని తేలిపోయినాయి అనమాట. సో ఆ క్యాన్సర్ వస్తే ట్రీట్మెంట్ జ్యూసులు ఇస్తే తగ్గుతుంది అనేది పోయింది. నెక్స్ట్ ఇంకా రకరకాలుగా హెర్బల్స్ కానీ మా దగ్గర పేషెంట్లు వస్తూ ఉంటారు. నేను కర్ణాటక, తెలంగాణ అన్ని చోట్ల చూసాను. వీళ్ళు ఏంటంటే చిన్న స- చిన్న చిన్నవి ఇందాక ఓరల్ క్యాన్సర్ అనుకున్నాం కదా, అలాంటి నాడ్యూల్స్ ఉన్నప్పుడు వచ్చిన వాళ్ళు చెప్తాం, బాబు చిన్న సర్జరీ జస్ట్ కట్ చేసుకుంటే సరిపోతుంది. వీళ్ళు వెళ్తారు, మళ్ళీ ఏదో మూలికలు అంటారు, హర్బల్ అంటారు, ఏదేదో మెడిసిన్ తీసుకొని వస్తారు, అది టిబెటన్ మెడిసిన్ అని అదని ఇదని రకరకాలు. వాళ్ళకేంటి తగ్గుతుందేమో, సర్జరీ అంటే భయపడి చేసే పనులు అనమాట ఇవి. బేసికల్లీ వన్ టూ మంత్స్లో చూస్తే వాళ్ళందరికీ ఇంత ఇంత పెద్ద పెద్దగా లీషన్స్ ఫామ్ అయిపోయి సర్జరీ కూడా చేయలేని స్టేజ్కి వచ్చేస్తారు. క్లాసిక్ ఎగ్జాంపుల్ మా ఫ్రెండ్ పేషెంట్, వాళ్ళ ఫొటోస్ కూడా ఉన్నాయి. ఆ తర్వాత పోనీ కీమో అన్న తీసుకున్నా అంటే తీసుకోరు, మళ్ళీ భయపడి మళ్ళీ వెళ్ళిపోయి కంప్లీట్ కన్ను లాస్ అయిపోయి ఇదంతా తినేసి ఏ స్టేజ్ కంటే దానిలో మ్యాగోట్స్ పురుగులు వచ్చేస్తాయి, ఆ స్టేజ్కి వెళ్ళిపోయిన కేసులు ఉన్నాయన్నమాట.
వా
సో అది తగ్గుతుందా లేదా అని చెప్పేసి ప్రాపర్గా ఎవాల్యుయేట్ చేసుకోవాలి. అండ్ క్లియర్గా చెప్తుంది అంటే ఇంత ఎవిడెన్స్ బేస్డ్ మెడిసిన్ డెవలప్ అయింది, సర్జరీ చేసి ఎదురుగా తీసేస్తే పోతుందనేది లాజిక్.
నీకు ఎదురుగా కట్ చేస్తే పోతుందని గ్యారంటీ అది. దాని మీద మెడిసిన్ ఎంత వేసింది తగ్గుతుందా లేదని చెక్ చేస్తూ ఉంటే ఎన్ని నెలలని చెక్ చేస్తావు అట్లా? దానికి ఒక టైం లిమిట్ ఉండాలి కదా.
అండ్ that అది బాగా క్రానిక్గా ఫాస్ట్గా గ్రో అయ్యే ఒక సెల్ అది క్యాన్సర్ అంటే.
అండ్ బయటికి మీకు ఇంకో కేసు వచ్చింది, ఆయుర్వేదిక్ సంథింగ్ ఏదో క్రీమ్ రాసుకుంటున్నారు వాళ్ళు, హెర్బల్ ఏదో వచ్చింది, నోటి క్యాన్సర్ లోపలిదే. అఫోర్డబిలిటీ ఇష్యూస్ ఏం లేవు, కానీ సర్జరీ అంటే భయం. రాసినప్పుడు ఏమవుతుంది, దానిపైన ఏదైనా క్యాన్సర్ పైన అల్సర్లా ఫామ్ అయింది అనుకోండి, ఆ పైన పొరలు ఫామ్ అవుతుంటాయి, స్లఫ్ ఆఫ్ అంటే డెడ్ సెల్స్ ఉంటాయి కదా, ఆ డెడ్ సెల్స్ అనేవి తెల్లగా ఫామ్ అవుతాయి. ఇది అప్లై చేసినప్పుడు ఆ ఫామ్ ఆ సెల్స్ ఎగిరిపోతుంటాయి. సో ఇది తగ్గిపోతుందనే అపోహలోకి వచ్చేస్తారు వీళ్ళు. కానీ లోపల ఉన్న డెప్త్ అలా పెరుగుతూ పెరుగుతూ పోయి వాళ్ళకి ఇప్పుడు ఆల్మోస్ట్ ఈ ఏరియా బోన్ దాకా తినేసిన స్టేజ్కి వచ్చింది. ఇప్పుడు బోన్ రీకన్స్ట్రక్షన్ కూడా చేయాల్సిన అవసరం వస్తుంది. సో క్యాన్సర్ డైట్ తోటి తగ్గదు, ఇది ఫస్ట్ థింగ్. డైట్ తోటి డైరెక్ట్ తగ్గే క్యాన్సర్ ఇంకా అంతవరకు సైంటిఫిక్ ఎవిడెన్స్ కానీ ఎక్కడా లేదు. ఎంత ఎట్లా ఉంటుందంటే ఏ పార్ట్లోకైనా కానీ క్యాన్సర్ సెల్స్ డెవలప్ అయితే దాని జెనెటిక్ లెవెల్లో దానికి డిఫెక్ట్ ఉంటుంది. డైట్ నుంచి అది చేయాలంటే ఆ రేంజ్ డైట్ పడి అది ఎన్ని సంవత్సరాలు అవుతుందో ఇలాంటివి ఇంతవరకు ఎవరు చేయలేదు. కాకపోతే డైట్ అనేది క్యాన్సర్ పేషెంట్స్ చాలా అవసరం. ఏంటి రాకుండా ఉండాలి అంటే మనం తీసుకోవాల్సి ఇందాక చెప్పుకున్నట్టు ఈ fresh fruits and vegetables, processed ఫుడ్స్ని avoid చేయటము, ఏరేటెడ్ డ్రింక్స్ని ఆపేయటము, ఇలాంటివి తీసుకుంటే చాలా వరకు హెల్తీ సెల్స్ డ్యామేజ్ కాకుండా క్యాన్సర్స్ రాకుండా ఆపగలుగుతాం. బట్ ఒకసారి క్యాన్సర్ వచ్చింది అంటే ఇవన్నీ ఏమి హెల్ప్ చేయవు, ఆ స్టేజ్ పెరుగుతూనే పోతుంటుంది. దానికి ఆ టైంలో మనం వాళ్ళకి ట్రీట్మెంట్ ప్లాన్ చేసినప్పుడు వాళ్ళు సర్జరీ చేస్తున్నామా, రేడియేషన్ చేస్తున్నామా, కీమోథెరపీ ఇస్తున్నామా, వీటికి తగ్గట్టుగా వాటిని సపోర్ట్ చేయడానికి, బాడీని సపోర్ట్ చేయడానికి డైట్ తీసుకోవటం అవసరం. సర్జరీ చేసే టైంలో సర్జరీ వూండ్ హీలింగ్ అవ్వటానికి కావాల్సిన స్పెషల్ న్యూట్రియంట్స్ కానీ, హై ప్రోటీన్ డైట్ కానీ ఇలాంటివి తీసుకుంటే ఫాస్టర్ హీలింగ్ అయ్యి రికవర్ అవుతారు. కీమోథెరపీ టైంలో కూడా అంతే, మన బాడీలో క్యాన్సర్ సెల్స్తో పాటు మామూలు సెల్స్ కూడా కొన్ని డ్యామేజ్ అవుతాయి. సో వాటిని రికవర్ చేయడం కోసం న్యూట్రిషన్ మెయింటైన్ చేయాలి. సో వాళ్ళకు కూడా హెల్తీ న్యూట్రిషన్ ఉండాలి, హై ప్రోటీన్ డైట్స్ ఉండాలి, వాటర్ బాగా తీసుకోవాలి, ఇవన్నీ ఉండాలి. రేడియేషన్కి వచ్చేసరికి కంప్లీట్లీ డిఫరెంట్ పిక్చర్ అనమాట. రేడియేషన్ వచ్చిన వాళ్ళు రేడియేషన్ తీసుకున్న టైంలో యాంటీ ఆక్సిడెంట్స్ తీసుకోకూడదు. చాలామందికి తెలియదు, బలం ఉంటుంది కదా అని చెప్పేసి చుట్టాలందరూ కూర్చోబెట్టి డ్రై ఫ్రూట్స్ ఇచ్చేయను, క్యారెట్ జ్యూస్లు ఇవ్వను, బీట్రూట్ జ్యూస్లు ఇవ్వను, మోసంబి, ఆరెంజ్ ఇవన్నీ మామూలు అప్పుడు పెట్టినట్టు ఇంకా ఎక్కువ చేస్తారు. అది చెప్పరు కూడా చెప్పరు, మేము చెప్పినా కూడా మర్చిపోయి మళ్ళీ ఇంటికి వెళ్ళి ఇచ్చేస్తుంటారు. రేడియేషన్ అనేది ఏంటంటే మన బాడీలో ఆక్సిజన్ రాడికల్స్ని ప్రొడ్యూస్ చేసి ఆ ఆక్సిజన్ రాడికల్స్ ద్వారా డిఎన్ఏ, క్యాన్సర్ డిఎన్ఏ డ్యామేజ్ చేస్తుంది అనమాట. నువ్వు ఇప్పుడు యాంటీ ఆక్సిడెంట్స్ వేస్తే ఈ ఆక్సిజన్ రాడికల్స్ని ఇది క్లియర్ చేస్తూ ఉంటాయి, ఇవి వెళ్ళి డిఎన్ఏ డ్యామేజ్ చేయవు.
అవును.
సో రేడియేషన్ ఎఫెక్ట్ని ఈ యాంటీ ఆక్సిడెంట్స్ తగ్గించేస్తాయి అనమాట. సో ఇది తెలియక వేస్తూనే ఉంటారు. ఇంకా సర్జరీ అప్పుడు తీసుకో ప్రాబ్లం లేదు, కీమో అప్పుడు తీసుకో, రేడియేషన్ టైంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆ radiation time next one month దాకా ఎప్పుడు యాంటీ ఆక్సిడెంట్స్ అనేవి టచ్ చేయకూడదు.
ఓకే.
మైన్యూట్ లెవెల్లో రెగ్యులర్ ఫుడ్లో ప్రాబ్లం లేదు, కాన్సన్ట్రేటెడ్ జ్యూసెస్ లాగా తీసుకోవటము, అదే పనిగా డ్రై ఫ్రూట్స్ తినేయటము, క్యారెట్ జ్యూస్లు, పోమగ్రనేట్ జ్యూస్ ఇవన్నీ తీసుకోవటం వల్ల డెఫినెట్లీ మీరు తీసుకునే ట్రీట్మెంట్ మీరు తగ్గించుకున్నట్టు ఎఫిషియన్సీ. అండ్ అందుకని మేము ఎప్పుడు స్ట్రిక్ట్ చెప్తాం, ఆ radiation time next one month వరకు నో యాంటీ ఆక్సిడెంట్స్, కలర్డ్ ఈ వెజిటబుల్స్ కానీ ఈ బీట్రూట్లు, క్యారెట్, డ్రై ఫ్రూట్స్ అన్నీ అవాయిడ్. ఇంకోటి మల్టీవిటమిన్స్ బిగ్గెస్ట్ ప్రాబ్లం. మల్టీవిటమిన్స్ తీసుకుంటే హెల్త్ బాగుపడుతుంది అనేది పెద్ద అపోహ. నీ బాడీలో ఆల్రెడీ ఉన్న న్యూట్రియంట్స్ రెండు రకాలు ఉంటాయి, కొన్ని స్టోర్ అయ్యేవి, కొన్ని స్టోర్ కాకుండా డైలీ యూరిన్ నుంచి వెళ్ళిపోయేవి. సో నువ్వు యూరిన్లో నుంచి వెళ్ళిపోయి ఎన్ని తీసుకున్నా ఆ రోజు వెళ్ళిపోతుంది, there is no point. ఏ రోజుకి ఎంత కావాలో అంత. స్టోర్ అయ్యేవి అవసరానికి మించి ఎక్కువ వేసాక ఓవర్గా స్టోర్ అయితే వాటి నుంచి వేరే జబ్బులు వచ్చే ప్రాబ్లమ్స్ ఉంటాయి.
ఓకే.
సో మల్టీవిటమిన్స్ తీసుకున్నా కూడా చాలా కాషియస్గా, నిజంగా మీకు డెఫిషియన్సీ ఉంటే తీసుకోండి. ఏదో రొటీన్గా పప్పులు వేసుకున్నట్టు వేసుకుంటే మాత్రం డెఫినెట్లీ ఎఫెక్ట్ అవుతారు. Similar thing I have observed with my patients, Pan tablet, gas గోలీ, ఇలా గ్యాస్ వచ్చింది, యాసిడిటీ వచ్చిందని చెప్పేసి ఏదో గ్యాస్ గోలీ అని చెప్పేసి రోజు వేసుకుంటూనే ఉంటారు.
Pan pack D.
అంటే సైకలాజికల్ ఎలా అయిపోతే అది వేసుకోకపోతే వాళ్ళు గ్యాస్ వచ్చేస్తుంది అనమాట. ఆ స్టేజ్కి వెళ్ళి ఐదేళ్ళు పదేళ్ళు తీసుకుంటే దాని నుంచి గ్యాస్ట్రిక్ క్యాన్సర్స్ వస్తున్నాయి.
ఓ, కొత్త క్యాన్సర్,
గ్యాస్ట్రిక్ పొట్ట క్యాన్సర్ మామూలుగా ఇంతకుముందు మా వేరే వాళ్ళు వచ్చి వీళ్ళు ట్యాబ్లెట్ వేసుకొని తెచ్చుకుంటున్నారు అనమాట.
ఓకే.
కంటిన్యూస్గా పడి పడి అక్కడ యాసిడ్ యాసిడ్ ప్రొడక్షన్ ఆఫ్ అయిపోయి ఎట్రోఫీ ఫామ్ అవుతుంది అనమాట. అక్కడ గ్యాస్ట్రైటిస్ అయ్యి అయ్యి ఇంకా లాంగ్ రన్లో అది గ్యాస్ట్రిక్ క్యాన్సర్కి కన్వర్ట్ అవుతుంది. సో ఇవి కూడా కొన్ని రిపోర్ట్స్ వచ్చినాయి. సో అది కూడా చాలా జాగ్రత్తగా తీసుకోవాలి. ఏదో పడుంది కదా అని చెప్పి టాబ్లెట్ వేసుకోవటం, సైకలాజికల్ ఫీలింగ్ కోసం వేసుకోవటం ఫస్ట్ మానేయాలి, చాలా ఇంపార్టెంట్.
అయితే కొంతమంది చెప్తూ ఉంటారు పసుపు తీసుకోవటం వల్ల క్యాన్సర్స్ అనేవి తగ్గుతున్నాయి, క్యాన్సర్ రాకుండా కూడా అరికట్ట, పసుపు దానికి ఉపయోగపడుతుందంటారా?
పసుపు అనేది చాలా important ingredient, even I believe in that. And దాని మీద స్టడీస్ కూడా చేశారు, they are helping, అంటే హీలింగ్కి చాలా హెల్ప్ అవుతుంది అది. క్యాన్సర్ ట్రీట్మెంట్ తీసుకున్నప్పుడు కానీ, ట్రీట్మెంట్ అయిన తర్వాత కానీ, మళ్ళీ మన ఇమ్యూనిటీ బూస్ట్ చేసి ట్రీట్మెంట్ అయిపోయినాక మళ్ళీ రాకుండా మన ఇమ్యూనిటీ స్ట్రాంగ్ చేయడానికి కానీ పసుపు చాలా మంచిది. ఈవెన్ కర్క్యూమిన్ అని చెప్పేసి ట్యాబ్లెట్స్ కూడా తయారు చేసి ఇవ్వడం జరుగుతుంది. వాటి మీద స్టడీస్ జరిగినాయి, ట్రీట్మెంట్ ట్రయల్స్ చేశారు. ఈవెన్ మేము కూడా పేషెంట్స్ మీద ట్రై చేసి చూసాము. సో వాటిని ఇంకా అంటే అబ్జార్ప్షన్ అనేది వెరీ ఇంపార్టెంట్ థింగ్ అనమాట. సో తీసుకున్న దానిలో ఎంత బాడీలోకి అబ్జార్బ్ అవుతుంది, సో ఆ అబ్జార్ప్షన్ తక్కువ ఉంటుంది కాబట్టి నానో కర్క్యూమిన్ అని చెప్పేసి నానో పార్టికల్స్ తయారు చేయడం మొదలుపెట్టారు.
ఓకే.
వాటి అబ్జార్ప్షన్ బాగుంటుంది. సో ఇప్పుడు మేము కూడా ప్రతి పేషెంట్ క్యాన్సర్ ట్రీట్మెంట్ అయిన తర్వాత విత్ ఇన్ రేడియేషన్ మనం ఎవరికి ఇవ్వం, ఎందుకంటే మళ్ళీ యాంటీగా పనిచేస్తాయి.
అవును.
సో దాని టైం ఏ టైం నుంచి తీసుకుంటే బెనిఫిట్ ఉంటుందో ప్రిస్క్రైబ్ డాక్టర్తో మాట్లాడి ఆ టైం నుంచి తీసుకుంటే చాలా బెనిఫిట్ ఉంటుంది.
ఓకే.
కర్క్యూమిన్ మేము కూడా ఇస్తాము, పసుపుగా ట్యాబ్లెట్స్ కానీ దానికి సంబంధించి ఇస్తాము. అవి ఖచ్చితంగా మీ ట్రీట్మెంట్ అయ్యి రేడియేషన్ అయ్యి వన్ మంత్ తర్వాత నుంచే ఇవన్నీ స్టార్ట్ చేసుకోవాలి. ముందు స్టార్ట్ చేసారంటే మాత్రం మీకు వచ్చే యాక్చువల్ ఎఫిషియన్సీ కూడా తగ్గుతూ వస్తుంది అనమాట. సో జాగ్రత్తగా చూసి ఏ టైంలో ఇది తీసుకోవాలో చాలా ఇంపార్టెంట్.
ఓకే.
న్యూట్రియంట్స్ ఉన్నవి, మన తినే పదార్థాల్లో ఉన్నవి, హీలింగ్ ప్రాపర్టీస్ ఉన్నవి, క్యాన్సర్ని తగ్గించే ఇవన్నీ హెల్ప్ అవుతాయి. బట్ డైరెక్ట్ క్యాన్సర్ని తీసేయలేవు.
Okay.
They will help, అంటే మిగిలిన ట్రీట్మెంట్కి అవి హెల్ప్ అయ్యి వాటికి ఫాస్టర్ రికవరీ అవ్వడానికి యూజ్ అవుతాయి. రికరెన్స్లు రాకుండా మళ్ళీ బాడీని తయారు చేయడానికి యూజ్ అవుతాయి. అంతేకాని క్యాన్సర్ అక్కడ ఉంటే డైరెక్ట్ చేసే మాత్రం పోదు.
Okay, thank you doctor, thank you very much.
Thank you.